అందరికీ నమస్కారం. ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు పవన్ ముక్తాసన్ విశేషత తెలుసుకుందాం. పొట్టలో పట్టిన గ్యాస్ నుంచి విముక్తిని కలిగించే ఆసనం కాబట్టి పవన్ ముక్తాసన్ అని పేరు పెట్టడం జరిగింది. మరి 100కి 80% మందికి పైగా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉంటున్నాయి. గ్యాస్ పట్టేయటం, గ్యాస్ వల్ల ఛాతీలో పెయిన్ రావటం, పొట్టంతా బెగదీసుకుని ఇబ్బంది పడటం చేస్తుంటుంది కదా. అలాంటి గ్యాస్ నుంచి, gastric trouble నుంచి పవన్ ముక్తాసనం మంచి ఉపశమనం కలిగిస్తుంది అన్నమాట. జీర్ణకోశాన్ని యాక్టివేట్ చేసి ఆకలిని రగల్చటానికి, డైజెషన్ బాగా జరిగేట్ చేయడానికి ఈ ఆసనం బెస్ట్గా ఉపయోగపడుతుంది. అలాగే సయాటిక్ పెయిన్ ఉన్నవారు సయాటిక్ పెయిన్ తగ్గించుకోవటానికి, లేనివారి భవిష్యత్తులో రాకుండా చేసుకోవటానికి పవన్ ముక్తాసనం బెస్ట్గా ఉపయోగపడుతుంది. లోవర్ బ్యాక్ మంచిగా స్టిఫ్నెస్ తగ్గించి ఆ లోవర్ బ్యాక్ పెయిన్ ఎన్ని గంటలు కూర్చున్నా రాకుండా చేయటానికి కూడా ఇది బాగా పనికొస్తుంది అనమాట. అలాగే స్త్రీలకి ఋతుక్రమం సరిగా లేక అందులో వచ్చే సమస్యల్ని తగ్గించుకోవటానికి కూడా ఇది బాగా ఉపయోగపడే ఆసనం. అలాంటి పవన్ ముక్తాసన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. పవన్ ముక్తాసన్ పొట్టలో ఉండే వాయువుని విడుదల చేసి ప్రేగుల్లో మంచి మార్పు తీసుకురావడానికి ఉపయోగపడే ఆసనం అన్నమాట. వెల్లకిలా శవాసనంలో మనం పడుకున్న తర్వాత అర్ధ పవన్ ముక్తాసనం ముందు చేస్తాం. ముందు ఒక కాలుని పైకి లేపి చూడండి, ముందు కుడి కాలుని అట్లా బెండ్ చేసి పైకి లేపాక బెండ్ చేసి మనం రెండు చేతులతో మోకాల భాగాన్ని అట్లా బంధించేసి పట్టుకుని రొమ్ము భాగానికి కుడి కాలుని అట్లా ఆనిచ్చేసుకు లాక్కుంటాం. తల భాగం పైకి లిఫ్ట్ చేసి చూడండి, గెడ్డము మోకాల భాగానికి తగిలేటట్టు అట్లా ప్రెస్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇలా టైట్ చేయటం వల్ల ప్రేగుల్లో కదలికలు ఆటోమేటిక్గా నిమిషానికి ఎక్కువసార్లు వచ్చే కదలికలు ఇలా బిగించటం వల్ల కదలికలు తగ్గి లూజ్ మోషన్ సాగటానికి పరిష్కారానికి ఇది మంచి టెక్నిక్ అనమాట. పవన్ ముక్తాసన్ ఒకవైపుకి చేసాం. ఇలా ఉండగలనంతసేపు ఉన్న తర్వాత తీసేసి కాలును మనం చాపేసి మరలా ఎడమ కాలు లేపి పవన్ ముక్తాసనం చేస్తామన్నమాట. ఇప్పుడు చేతులు అట్లా సీటు కింద భాగాన్ని పెట్టుకుని ఎడమ కాలును అట్లా పైకి లేపి స్ట్రైట్గా మోకాళ్ళ దగ్గర నుంచి బెండ్ చేసి రెండు చేతులతో మోకాలు భాగాన్ని ఎడమ కాలును అట్లా బంధించి రొమ్ము భాగానికి లాక్కుని తల పైకి లేపి గెడ్డం ఎడమ మోకాలికి ఆనేటట్లు మనం అట్లా ఉంచేసి కదలకుండా ఇదే స్థితిలో ఉంటాం. ఇలాగే 2-3 నిమిషాలు ఉండటం వల్ల 4 నిమిషాలైనా మీరు ఉండగలుగుతారు. ఇది పెద్ద కష్టం ఉండదండి ఆసనం. గుర్తుపెట్టుకోవాలి, చాపిన కాలు బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా ఉన్నప్పుడే మీకు ఫలితం వస్తుంది. ఆ ప్రేగుల్లో కదలికలు కొంచెం తగ్గి ఆ ఇరిటేషన్ తగ్గి మోషన్స్ ఆగటానికి కూడా బాగా ఉపయోగపడే ఆసనం అన్నమాట ఇది. ఇలా రెండు కాళ్లను విడివిడిగా పవన్ ముక్తాసనం చేసాం. ఇప్పుడు రెండు కాళ్లను కలిపి ఒకేసారి చేసి టెక్నిక్ చూడబోతున్నాం. ఇప్పుడు అరిచేతుల్ని సీటు కింద భాగాన్ని అట్లా నేల కానిచ్చేసి రెండు కాళ్ళని 90 డిగ్రీస్ పైకి లేపిన తర్వాత మోకాళ్ళ దగ్గర నుంచి కాళ్ళను బెండ్ చేసి ఇప్పుడు మడ భాగాలు పిర్రల దగ్గరికి వచ్చేస్తాయి. రెండు చేతుల్ని తీసుకుని మోకాళ్ళు భాగంలో వేసేసి ఇట్లా బంధించి తల పైకి లేపి రెండు మోకాళ్ళ మధ్య భాగానికి ముఖం వచ్చేస్తుంది అనమాట. ఇలా హత్తుకుంటాం. కాళ్ళ భాగము ఛాతీ భాగం బాగా కలిసిపోయినట్టు తాడేసి కట్టినట్టుగా మనమే బిగించేస్తామన్నమాట. ఇలా పవన్ ముక్తాసనం అంటే ఇట్లా ఉండాలి. లోపల ఏమన్నా గ్యాసెస్ బాగా ఉన్నా కూడా అవి ఫ్రీగా కింద నుంచి విడుదలై కూడా ఆ ప్రెషర్ కూడా ప్రేగుల్లో తగ్గుతుందన్నమాట. ఇలా ఉండగలిగినంతసేపు ఉన్న తర్వాత తీసేసి కాళ్ళు చాపేసి శవాసనంలో విశ్రాంతి మనం తీసుకుంటూ ఉంటాం అన్నమాట.
బాగా బొజ్జెక్కువ ఉన్నవారు, బాగా లావెక్కువ ఉన్నవారు రెండు కాళ్ళని చేయటానికి కష్టంగా ఇబ్బంది పడుతారు కాబట్టి ముందు ఒక కాలుని పట్టుకుని తొడని బాగా రొమ్ముకి ఇట్లా చేతులతో పట్టుకుని అదుముకోవటం వల్ల ఈ ఫలితాలు పొందగలుగుతారు. తర్వాత మరో కాలు చేస్తారు. అవకాశం కుదిరిన వారందరూ చివరిలో రెండు కాళ్ళను చేసిన తర్వాత రెండు కాళ్ళను కలిపి ఒకేసారి పవనముక్తాసనంలో అట్లా ఉంచగలిగితే కింద నుంచి అపాన వాయువులు కూడా ప్రేగుల్లో ఉన్న స్ట్రక్ అయినవన్నీ కూడా సులభంగా రిలీజ్ అయ్యి పై గ్యాసు కింద గ్యాసు నుంచి కూడా మంచి ఉపశమనం పొందటానికి పవన్ముక్తాసనం బాగా ఉపయోగపడుతుంది. మీరు చేసే భంగిమని బట్టి చూస్తేనే అర్థమైంది కదా అలా లాభం వచ్చేస్తుందని. తప్పకుండా ఈ ఆసనాన్ని అభ్యాసం చేయండి. నమస్కారం.